నాయి బ్రాహ్మణుల ఐక్యత. కార్పొరేట్ సెలూన్లు, కార్పొరేట్ సెలూన్లు, కార్పొరేట్
నాయి బ్రాహ్మణుల ఐక్యత, నాయి బ్రాహ్మణుల ఐక్యత, నాయి బ్రాహ్మణుల ఐక్యత, నాయి బ్రాహ్మణుల ఐక్యత. కార్పొరేట్ సెలూన్లు, కార్పొరేట్ సెలూన్లు.
అన్న చెప్పమ్మా.
నాయి బ్రాహ్మణుల ఐక్యత, నాయి బ్రాహ్మణుల ఐక్యత, నాయి బ్రాహ్మణుల కార్పొరేట్ సెలూన్లు, కార్పొరేట్ సెలూన్లు, కార్పొరేట్ సెలూన్. బ్రాహ్మణుల ఐక్యత, నాయి బ్రాహ్మణుల ఐక్యత, నాయి బ్రాహ్మణుల ఐక్యత. వర్ధిల్లాలి నాయి బ్రాహ్మణుల. కార్పొరేట్ సెలూన్లు, కార్పొరేట్ సెలూన్లు. నాయి బ్రాహ్మణుల ఐక్యత, కార్పొరేట్ సెలూన్లు, కార్పొరేట్ సెలూన్లు, నాయి బ్రాహ్మణుల ఐక్యత.
కార్పొరేట్ సెలూన్లు, కార్పొరేట్ సెలూన్లు, కార్పొరేట్ సెలూన్లు. జై నాయి, వర్ధిల్లాలి నాయి బ్రాహ్మణుల ఐక్యత.
అన్న కానీ అన్న.
ఆ ఫ్లెక్సీ కనపడట్లేదన్న.
పైకను నువ్వు పైకను.
మా నాయి బ్రాహ్మణులకి కులవృత్తైన నాయి బ్రాహ్మణుల్ని కార్పొరేట్ సెల్లులు పెట్టడం వల్ల, పెద్ద పెద్ద కార్పొరేట్ వ్యవస్థలు పెట్టడం వల్ల చిన్న చిన్న షాపులు రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి నాయి బ్రాహ్మణుల కార్పొరేట్ సెల్ని వ్యతిరేకిస్తున్నాం. అట్లనే ప్రభుత్వాన్ని 10 లక్షల రూపాయలు రుణాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లనే నాయి బ్రాహ్మణులు పేటెంట్ హక్కులు కలిగించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లనే కార్పొరేట్ సెల్లులు పెద్ద స్థాయిలో పెట్టుకోవడానికి 10 లక్షల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నాయి బ్రాహ్మణులందరూ ఐక్యత మధ్యతో పోరాటం చేస్తాం. ఈ పోరాటం ఇంతటితో ఆగదు. ఈ పోరాటం ఇచ్చేదాకా ఉధృతం చేస్తామని నాయి బ్రాహ్మణుల నగర అధ్యక్షులు నేను యలమందల జగదీష్ను, నగర కార్యదర్శి గుల్లపల్లి శ్రీనివాస్ గారు, ఇక్కడ రాష్ట్ర నాయకులు పాల్గొన్నారు, జిల్లా అధ్యక్షులు పాల్గొన్నారు, నగర నాయకులు పాల్గొన్నారు, రాష్ట్ర నాయకులు అందరూ పాల్గొన్నారు. కాబట్టి కట్న సభ్యులు పాల్గొన్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ పథకాలన్నీ అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
Okay, Khammam town general secretary Khammam okay ఆగండి.
Next.
Khammam town general secretary Gundlapalli Srinivasarao. మా అయితే ఈరోజు ఇంత భారీ ఎత్తున రావడానికి గల కారణం ఏంటంటే, ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, మాకు ప్రతి ఒక్కరికి కూడా బడుగు బలహీన వర్గాలకు మాత్రం మేము న్యాయం చేస్తామని చెప్పి అంటున్నారు. మాకు చేసేవాళ్ళు ఎవరు లేరు. కాకపోతే మా కడుపు కొట్టే వాళ్ళని ప్రోత్సహించేటట్టే ఉంది. కానీ ఇది ఈ మా నాయ బ్రాహ్మణుల కులస్తులు రేపు ఉనికి కోల్పోయే ప్రమాదం ఉంది. ఇవాళ నేను మీ ద్వారా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి మరియు మన జిల్లా మంత్రులు, డిప్యూటీ సీఎం గారికి, వీళ్ళందరికీ నమస్కరిస్తూ ఒకటే చెప్తున్నాను, అయ్యా మా ఊళ్ళు 1,00,000 రూపాయలు 2 లక్షలతో పెట్టుకునే స్తోమతలే లేవు. వాళ్ళు 25, 30 లక్షలు 50 లక్షలు పెట్టేసి కోటి రూపాయలు పెట్టేసి ఈ కార్పొరేట్ స్థాయి షాపులను పెట్టుకుంటున్నారు. మరి మా వాళ్ళకి అంత స్తోమత లేదు. ప్రభుత్వాలు 1,00,000 రూపాయలు 50,000 ఇవ్వడానికే ఇచ్చే పరిస్థితి వాళ్ళ గవర్నమెంట్కి లేదు. అలాంటప్పుడు వాళ్ళకి మీరు పర్మిషన్లు ఎట్లా ఇస్తున్నారు? మా కులాన్ని మీరు ఎట్లా బ్యాక్ చేస్తున్నారు? మా కులస్తులు మా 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 వాళ్ళకి వృత్తి తప్ప వేరే చేత కాదు కదా. ఇవాళ ఒక్కొక్క షాపులో 10 మంది 15 మంది ఈ వర్కర్లుగా పనిచేసుకుంటున్నారు. వాళ్ళు ఇవాళ పొద్దున 5 గంటలకు వస్తే నైట్ కనీసం 10-12 దాకా వాళ్ళ పిల్లలు ఏంటో ఏంటో కూడా తెలియని పరిస్థితి. ఈరోజు అధునాతన షాపులను పెట్టుకొని మా కులం కాని వాళ్ళు 50 లక్షలు కోటి రూపాయలు పెట్టుకొని ఎందుకు చేస్తారంటే కుల వృత్తికి ఈ మంగళ పనికి వృత్తి పని లేదు, తర్వాత పెట్టుబడి తక్కువ, ఒకసారి పెడితే బాగా వస్తుంది అని ఒక ఇత్తు వాళ్ళది. మా కులం మీద వాళ్ళ దృష్టి పట్టడం మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. వీళ్ళు షాపులు పెట్టడానికి మా ఖమ్మం కాదు, టోటల్ మా స్టేట్లో, తెలంగాణ స్టేట్లో ఎక్కడ ఢిల్లీ హెయిర్ స్టైల్స్ కానీ లేకపోతే వేరే కార్పొరేట్ స్థాయి హెయిర్ స్టైల్ కానీ పెట్టడానికి వీల్లేదని, పెడితే మేము ఇదే స్థాయిలో అవసరమైతే ఇవాళ షాపులు బంద్ చేసుకుని వచ్చారండి. ఇవాళ వాళ్ళు తింటే వెళ్ళిద్ది, లేకపోతే వెళ్ళదు. ఇవాళ వాళ్ళ పరిస్థితి ఎట్లుంది, దారుణంగా ఉంది ఇవాళ. అయినా సరే ఎంత ఆవేశం ఉంటే ఇవాళ ఇంటి వందలాది మంది ఇవాళ షాపులు బంద్ చేసుకుని రోడ్డెక్కారో సదరు గవర్నమెంట్ని ఆలోచించమని నేను మళ్ళీ మళ్ళీ వేడుకుంటున్నాను సార్ మిమ్మల్ని ముఖ్యమంత్రి గారు. మీరు ఈ విధంగానైనా సరే కుల వృత్తులకి మేలు చేయాలని, మీరు ఈ విషయంలో కనుక మాకు తగిన న్యాయం చేస్తే మాకు మొట్టమొదటిసారి న్యాయం చేసిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే మన రేవంత్ రెడ్డి గారని మేము ఘనంగా చెప్పుకుంటామని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చెప్తూ నేను ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
మా నాయి బ్రాహ్మణులకి కులవృత్తైన నాయి బ్రాహ్మణుల్ని కార్పొరేట్ సెలూన్లు పెట్టడం వల్ల, పెద్ద పెద్ద కార్పొరేట్ వ్యవస్థలు పెట్టడం వల్ల చిన్న చిన్న షాపులు రోడ్డు మీద పడే పరిస్థితి.